పొదలకూరు పట్టణంలోని వెంకటేశ్వర నగర్ నందు కాకాని కోసం మేం సిద్ధం కార్యక్రమాన్ని పట్టణ వైసీపీ నాయకులు నిర్వహించారు. ఇందులో భాగంగా రామాలయం నందు వైఎస్ఆర్సీపీ మండల నాయకులు పూజలు నిర్వహించి తరువాత ఇంటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. ప్రస్తుత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి వెల్లడిస్తూ ఇంటింటికి తిరిగారు. రాబోయే ఎన్నికలలో కాకాని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కోసం జై జగన్, జై జగన్. కాకాని కోసం, కాకాని కోసం, కాకాని కోసం.
పూర్తి చేసి పథకంలో ఉండడు.
ఒకప్పుడు మీకు మంచినీళ్ళ సమస్య బలి ఉండేది.
చిన్న
ఆయన సంపు కట్టించాడు మనకు ఎక్స్ట్రా.
కాకాని కోసం, కాకాని కోసం
గెలిపించుకుందామా? జగన్మోహన్ రెడ్డి గారు అలా కాక
జగన్ గారి ప్రభుత్వం వల్ల మీరు ఏం అభివృద్ధి పొందారు? మీ మాటలు.
కాకాని కోసం, కాకాని కోసం, సిద్ధం, కాకాని కోసం సిద్ధం.
రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. వీటికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే పేరుతో మొదటగా ప్రారంభించారు. మేము పొదలకూరు మండలంలో అంటే సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ పొదలకూరు మండలంలో పొదలకూరు గ్రామ పంచాయతీ నుంచి కాకాణి కోసం మేము సిద్ధం అనే నినాదంతో మేము ఈరోజు స్థానికంగా వెంకటేశ్వర నగర్లో అంటే తోకంచినందు రామాయణందు పూజలు చేసుకొని ఇక్కడి నుంచి ప్రారంభించడం జరిగింది. కాకాణి కోసం మేము సిద్ధం అనే నినాదంతో, ఎందుకంటే కాకాణిగా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు జడ్పీ చైర్మన్ నుంచి అలాగే ఎమ్మెల్యేగా మంత్రిగా ఎదిగి పొదలకూరు గ్రామ పంచాయతీకి చాలా సేవలు చేశాడు. ఈరోజు మట్టి రోడ్డు లేకుండా సిమెంట్ రోడ్డు ఇచ్చారంటే సైడ్ కాలువలు, అలాగే మంచి మంచి పనులను ఎప్పటి నుంచో నలభై సంవత్సరాల నుంచి అపరిష్కృతంగా ఉన్న పనులన్నీ పూర్తి చేసి మాకు చాలా పంచాయతీకి అభివృద్ధి తోడ్పడ్డాడు. కాబట్టి ఈసారి పొదలకూరు పంచాయతీ నుంచి సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో కల్లా ఎక్కువ మెజార్టీ తీసుకురావాలని అందరం కలిసి సంకల్పం చేసుకొని ఈ యొక్క అంటే కాకాణి కోసం మేము సిద్ధం అనే యాత్రను మేము ఈ రోజు నుంచి వెంకటేశ్వర నగర్ నుండి మొదలు పెడుతున్నాం. కాబట్టి పొదలకూరు గ్రామ పంచాయతీ ప్రజలు కూడా ఎవరు ఎవరైతే పని చేస్తున్నారో వారికే ఓటేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను మీ ఇంట్లో పని చేస్తుంటే ఓటేయండి అన్నారు. అదేవిధంగా పొదలకూరు గ్రామ పంచాయతీలో ఎవరు బాగా పనిచేస్తుంటే వారికే ఓటేయాలని కూడా మేము పిలుపునిస్తున్నాం. మేము పని చేస్తుంటేనే మాకు ఓటు వేయండి అని కూడా పిలుపునిస్తూ ఈ యాత్రని ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాం.
మేమందరము కూడా మరి ఆయన విజయం కోసము సిద్ధపడి ఈరోజు మరి ప్రచారం స్టార్ట్ చేస్తున్నాము. గత రెండు సార్లు ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఆయన నిరంతరం శ్రమిస్తూ అన్ని రకాల అభివృద్ధి సంక్షేమ పథకాలన్నిటినీ ప్రజలకు దగ్గరగా తీసుకుని వచ్చి పరిపాలించారు.
ఈరోజు మూడవసారి ఆయన ఎన్నికల కోసం మేమందరము మరి ఆయన దిగ్విజయంగా అత్యంత మెజారిటీ తోటి రాష్ట్రంలో గెలుపొందాలని, ముఖ్యంగా అందరూ కూడా ప్రతి ఒక్కరూ గమనించవలసింది ఏంటంటే ఈ రెండు సార్లు ఆయన ఏమేమి కార్యక్రమాలు చేశారు, ప్రజలకి ఏం చేశారు అని ప్రజలందరూ కూడా గుర్తించి తమ ఓటు హక్కును మంచి నాయకుడికి మరి వేసి గెలిపించుకొని సద్వినియోగం చేసుకోవాలని, దాంట్లోనే మనము మన నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పరుచుకునే దిశలో ముందుకు నడుస్తామని చెప్తూ రాబోయే రోజుల్లో మరి మేము ఇప్పుడు మొదలు పెడుతున్నాము. ఈ క్యాంపెయినింగ్ అంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి ఎలక్షన్ దగ్గరకు వస్తుంది కాబట్టి దిగ్విజయంతో అత్యధిక మెజార్టీతోటి గెలుపొందాలని మనస్ఫూర్తిగా దేవుని సన్నిధిలో మేము కోరుకుంటూ ఆయనకి గొప్ప విజయం లభించాలని, గొప్ప విజయం మనం అందరం అందించాలని.
జరగబోయే ఎన్నికల కోసం మేమంతా కూడా ఈ కాలనీ వాళ్ళతో కలిసి సిద్ధంగా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. మేము ఆయనకి వెంట నడిచి ఆయనకి మంచి ఘన విజయంతో ఈసారి సాధించాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కాలనీ వాసులు మేమందరం కూడా రామాలయంకి వచ్చి పూజ చేసి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం.